ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ బెంగళూరు కాయలు, ఇవి అంటుమాడికాయలు కూడా అంటారు వీటిని. వీటిని అంటుమాడికాయలు అంటారు, బెంగళూరు కాయలు అంటారు. ఇవి మేము కోసుకోవడానికి వచ్చి, ఇవి కోయడానికి పొద్దు వచ్చాం. మేము బెంగళూరు కాయలు కోస్తున్నాం ఫ్రెండ్స్.
అట్లా గంటకు వచ్చి
ఫ్రెండ్స్, ఆడోళ్ళు కిందుండే కాయలు కోస్తాండ్రు, మగోళ్ళు పైనుండే కాయలు కోస్తున్నారు.
ఐదున్నర కాయలు. అవి కొత్త. ఒరేయ్
ఆడోళ్ళు అందిన కాయలు కోస్తున్నారు ఫ్రెండ్స్.
ఒరేయ్, గమ్ము కూర్చో పట్ట మీద.
హాయ్ ఫ్రెండ్స్, కొండకు మామిడికాయలు కొచ్చింది చూడండి. అన్ని మామిడికాయలు ఎంత బాగా కొచ్చిందో.
కాయ సూపర్గా ఉన్నది, సూపర్గా ఉన్నది కాయ. నువ్వు
రెండు కాయలు కేజీ పడతాయి ఫ్రెండ్స్.
జాగ్రత్త, నా వెనకలో నన్ను వెనకలోనే.
దేవుని స్వామి జాగ్రత్త అంటుంది.
వాళ్ళు
రైస్ సెంటర్లో పొడి చేసిన అందరిని తినాడు.
ఇదంతా మా లేడీస్ బ్యాచ్ ఫ్రెండ్స్. కొంతమంది కాయలు కోస్తున్నారు, కొంతమంది ఏరుతున్నారు. ఆడవాళ్ళే కోసుకున్న ఆడవాళ్ళే ఏరుకుంటున్నారు ఫ్రెండ్స్. మగవాళ్ళు కేట్లు మోసుకుంటున్నారు, లోడ్ లోడ్ చేస్తున్నారు.
లోడ్ చేస్తున్నారు ఆడవాళ్ళు, మగవాళ్ళు ట్రాక్టర్కి లోడ్ చేస్తున్నారు.
వాళ్ళ పని కూడా మేమే చేస్తున్నాం ఫ్రెండ్స్.
బాగా నచ్చుతుంది.
ఇంకా
ఎవరు చేయలేరు మగోళ్ళు. ఆడవాళ్ళు అన్న అయితే రెస్ట్ తీసుకుంటుంటాం. మా మగవాళ్ళకి రెస్ట్ ఉండదు ఒక రోజు కూడా.
ఫ్రెండ్స్, ఇవన్నీ ఇప్పుడు కూలేయాలి.
మాడికాయలు కోతలు ఆడుకునే కానీ తవ్వటము ఏదో ఒక పని చేస్తానే ఉంటాడు డైలీ.
ఈయన మేస్త్రియా?
మేస్త్రి కాడు, మాకు ఊరు మేస్త్రీలు లేరు. మా వాళ్ళని ఆయనే పిలిచారు, ఓనర్ పిలిచారు.
ఈ కాయలన్నీ ఒక్క దగ్గర కూలేయాలి.
ఆడోళ్ళే మగోళ్ళ మాకు
మా బ్యాచ్ ఏ ఊరికి పోయినా కానీ పెద్ద పేరు అనిపించుకుంది మా బ్యాచ్. పని బాగా చేస్తారు, ఆ పేరే మనకు కావాలా. పొల్లంపేట కానీ
చెడ్డ పేరు అనిపించుకోవాలి.
గణేష్ చేరిందా ఏందో చేస్తాను రాని అస్సలు రాదు ఎవరి నోటుకుండా. ఆ బ్యాచే కావాలి మాకంటారు, ఆ బ్యాచే కావాలంటారు. గుట్లు కడది
ఫ్రెండ్స్, ఇలా కెరట్లకి మామిడి పండ్లు బేరు
నన్ను అన్న మంచి అన్నమ్మా.
ఇలా బేర్చి
ఎందుకు దేశం విషయం చెప్ప ఎందుకు?
అందరు చచ్చిపోతున్నారా? ముసలా ఒక ముసలా చచ్చిపోతున్నాడు. ఆమె చచ్చిపోతే బిర్యానీ అన్ని తినచ్చు.
అన్ని కెరట్లలో వేసేసినారు.
ఈరోజు టార్గెట్ పెట్టుకున్నాడు వాడు ఏడిపించేదానికి.
కెరట్లకి వేసాము, కూర్చున్నాము. ఇంకా మిగతా కాయలు కోసు.
ఏం అర్థం కాదా?
ఫ్రెండ్స్, చెట్ల కింద అన్ని కెరట్లలో మామిడికాయలు వేసేసాము. మూడు వందల కేట్లు తెచ్చినాము. మూడు వందల కేట్లు కోసుకొని వెళ్తాము.
అయ్యే ఫ్రెండ్స్ క్యారెట్లు. ఇప్పుడు అందరూ కెరెట్లు కాయలు వేస్తున్నారు ఫ్రెండ్స్. కోసారు, కెరెట్లకైతే కాయలు వేస్తున్నారు. స్కూల్ పిల్లలు ఇంటికి ఎప్పుడు పోదామని ఎదురు చూసినట్టుగా మా వాళ్ళు కూడా ఇంటికి ఎప్పుడు పోదామని ఎదురు చూస్తున్నారు. తొందర తొందరగా చేస్తున్నారు ఇంటికి పోవాలని. ఇంటికి ఎప్పుడెప్పుడు పోవాలనుకుంటున్నారు.
మేము రాపూర్ కనాలు కనుక ఎక్కి దిగాలి ఫ్రెండ్స్. అట్టున్నాయి గుంతలు ఇక్కడ.
అమ్మ నేను రోడ్లో ముద్దు పోతాను.
ఓడికి పోవాలా.
మా వాళ్ళు ఇంటికి పోవాలని పని హుషారుగా చేస్తున్నారు.
అంటే అది ఉంటాయి. చాలా వదినవు తొక్కినావంటే అదే నీ కట్టి తీసుకురా పో, ఒకటే ఉండేది.
దీన్ని తప్ప
ఈ బెంగళూరు కాయలు ఇలా క్రెడిట్లకు వేసేసాము, చెట్ల కింద అన్ని క్యారెట్లకు వేసేసాము. కూర్చున్నాము, ఇంకా వెయ్యాలి. అంతలే తీసి అన్ని.
పోయిన సంవత్సరం ఎలలు పారుతాయి చూడు, పొల్లు ఎలలు. అప్పుడు శాలల్లోకి వచ్చిన గొడ్డలతో నేసిన పోయి. ఓహో, భలే పని చేస్తున్నారు.
బొమ్మ పిఠాపురం పోయామని ఇద్దరు బొమ్మ వాళ్ళ మీద బొమ్మ పెద్ద బొమ్మలు చూస్తాను.
కాదు మావా, మావా వర్షంలో కత్తులు ఎత్తుకొని గుంతలంటే ఎగురుతాంటే ఏంది తీసేస్తున్నా తీసి అంత ఇబ్బంది ఏమన్నా?
ఎడత్తది పో. ఆడ పోయి ఆ పవన్ కళ్యాణ్ మీద పోదురా, ఏదైనా పోస్ట్ మంచి పోస్ట్ వస్తుంది. నరకుడే కదా. ఆ పిఠాపురం పో, అంతా డబ్బు డబ్బు అన్నారు. పోమ్మ ఆడికి పో, ఎడత్తది పో.
అదే లాస్ట్ అషా బట్టి.
ఏం పైకి
ఇంకా రెండు వరుసలు పెట్టాలి మావా.
ఊరుందా?
ఇంకా రెండు
అటైతే బండి ఒకటేసారి పెట్టుకున్నాక బండి కదలకూడదు.
మొత్తం ఆరు వరుసలు వేయాలా.
ఇప్పుడు ఎన్ని వేసారు?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాకు పని మధ్యాహ్నమే అయిపోయింది. అన్నం తిన్ తినేసి ఇంటికి వెళ్ళాలి. మధ్యాహ్నంకి అయిపోయింది కాబట్టి ఇప్పుడు మధ్యాహ్నం అన్నం తినడానికి చేతులు కడుక్కుంటున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు భోంచేయాలి మధ్యాహ్నం అన్నము, చేతులు కడుక్కుంటున్నారు.
Bye bye.
మాధవి
తిరిగి.
ఇదిమే ఏదో ఉండింది చెవులో. ఫ్రెండ్స్ ఇప్పుడు మధ్యాహ్నంకి అయిపోయింది. మధ్యాహ్నం భోంచేసి ఇంటికి వెళ్ళాలి ఫ్రెండ్స్. మగవాళ్ళు అయితే ట్రాక్టర్కి లోడ్ చేస్తున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత భోంచేసి ఇంటికి వెళ్తాం ఫ్రెండ్స్.